కలకత్తాలో వైద్యురాలు అత్యాచారం మరియు హత్యకు నిరసనగా ఐఎంఏ జడ్చర్ల ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ నిర్వహించారు. కెమిస్ట్ అండ్ డ్రగ్గిస్ట్ అసోసియేషన్ సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీ పాత గవర్నమెంట్ హాస్పిటల్ నుండి ప్రారంభమైంది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మహిళా డాక్టర్పై జరిగిన హత్యాకాండకు నిరసనగా నేడు పట్టణంలో ఓపీ సేవలను నిలిపివేస్తూ మానవతావాదులందరూ ర్యాలీలో పాల్గొన్నారు. కలకత్తాలో మహిళా డాక్టర్పై జరిగిన అమానుష హత్యాకాండకు నిరసనగా నేషనల్ ఐఎంఏ పిలుపు మేరకు జడ్చర్ల పట్టణ వ్యాప్తంగా అన్ని ప్రైవేటు ఆసుపత్రుల్లో ఓపీ సేవలు నిలిపివేస్తున్నట్టు తెలిపారు. ప్రజలకు ప్రాణాలు పోసే డాక్టర్లపై హత్యాకాండను ప్రతి ఒక్కరూ వ్యతిరేకించాలని సూచించారు. కలకత్తాలో వైద్యురాలు అత్యాచారం మరియు హత్యకు నిరసనగా ఐఎంఏ జడ్చర్ల ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ నిర్వహించారు. కెమిస్ట్ అండ్ డ్రగ్గిస్ట్ అసోసియేషన్ సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీ పాత గవర్నమెంట్ హాస్పిటల్ నుండి ప్రారంభమైంది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మహిళా డాక్టర్పై జరిగిన హత్యాకాండకు నిరసనగా నేడు పట్టణంలో ఓపీ సేవలను నిలిపివేస్తూ మానవతావాదులందరూ ర్యాలీలో పాల్గొన్నారు. కలకత్తాలో మహిళా డాక్టర్పై జరిగిన అమానుష హత్యాకాండకు నిరసనగా నేషనల్ ఐఎంఏ పిలుపు మేరకు జడ్చర్ల పట్టణ వ్యాప్తంగా అన్ని ప్రైవేటు ఆసుపత్రుల్లో ఓపీ సేవలు నిలిపివేస్తున్నట్టు తెలిపారు. ప్రజలకు ప్రాణాలు పోసే డాక్టర్లపై హత్యాకాండను ప్రతి ఒక్కరూ వ్యతిరేకించాలని సూచించారు.
డాక్టర్లపై దాడులను, హాస్పిటల్ పైన దాడులను, దాడులు చేసే వారిని, దాడులు చేసే వారిని, డాక్టర్ల పైన దాడులను, హాస్పిటల్ పైన దాడులను, హాస్పిటల్ పైన దాడులను.
మెడికల్ హాస్పిటల్లో ఒక దారుణం జరిగింది. రాత్రి 12 గంటలకు ఒక వ్యక్తి వచ్చి డ్యూటీలో ఉన్న డాక్టర్, సెకండ్ ఇయర్ పీజీ డాక్టర్ను మానభంగం చేసి హత్య చేయబడింది. అందుకు నిరసనగా ఐఎంఏ దేశవ్యాప్తంగా ఈరోజు అన్ని ఫెసిలిటీస్ బంద్ చేయడం జరిగిందండి. డాక్టర్స్లకు మనకు మొన్ననే 77వ స్వతంత్రం వచ్చింది, కానీ స్వతంత్రం రాలేదు. మనకు స్వతంత్రం ఎప్పుడు వస్తుంది? ఎప్పుడైతే మన మహిళలు, మన సిస్టర్లు, మన అక్కలు, చెల్లెలు ఎవరైతే అందరూ వాళ్ళకి రక్షణ కలుగుతుందో అప్పుడే మనకు నిజమైన స్వతంత్రం వస్తుందని నేను కోరుకుంటున్నాను.
లకు మరియు సీనియర్ సిటిజన్ ఫోరంలకు మరియు ఫ్లైవాక్ అసోసియేషన్కు, లయన్స్ క్లబ్ వారికి మరియు మార్వాడి యువజన సంఘం మరియు ఫార్మసిస్ట్ అండ్ డ్రగ్గిస్ట్ కెమిస్ట్ అసోసియేషన్కు మరియు ఆర్యవైశ్య సంఘం మహిళలకు అండ్ నర్సింగ్ అసోసియేషన్కు, నర్సింగ్ వారికి ఆల్ మరియు ఆల్ ల్యాబ్ టెక్నీషియన్.
ఇచ్చేసినటువంటి డాక్టర్స్, అదేవిధంగా నర్సు బృందం అందరికీ నా వందనాలు తెలియజేస్తున్నాను. నేను సీనియర్ సిటిజన్ ప్రెసిడెంట్ నయముద్దీన్ నా పేరు, రిటైర్డ్ హెడ్ మాస్టర్ని. ఈరోజు జరిగినటువంటి అన్యాయమైనటువంటి ఒక మర్డర్ కేసును, కలకత్తాలో జరిగినటువంటి ఒక స్త్రీపై, అందులో ఒక డాక్టర్పై జరిగినటువంటి హత్యా నేరానికి ఈరోజు జడ్చర్లలో జరిగినటువంటి ఈ ర్యాలీకి మేము పూర్తిగా మద్దతు ఇస్తున్నాం. మా సీనియర్ సిటిజన్స్ అందరూ దానికి సమీకృతమై ఉన్నారు. డాక్టర్స్ తలపెట్టిన ఏదైనా, నిజానికి ఒక డాక్టరు మన సమాజానికే ఒక గుండెకాయ వంటి వాళ్ళు. ఆ డాక్టర్కే ఒకవేళ భద్రత లేకపోతే మన సమాజానికి ఏం భద్రత ఉంటుంది? ఈరోజు ఆడపిల్ల కాదు, ఆడపిల్లలో ఒక డాక్టర్, ఆ డాక్టర్కి అయినటువంటి అన్యాయమైనటువంటి ఈ హేళనాకరమైనటువంటి జుగుప్సాకరమైనటువంటి ఈ పరిస్థితిని ఈ దేశవ్యాప్తంగా అందరూ ఖండిస్తున్నారు. అందులో బాదేపల్లి నుండి ఈ డాక్టర్స్ చేపట్టినటువంటి ఈ కార్యక్రమము మహోన్నతమైంది, అందరికీ ఆదర్శప్రాయమైంది. మేము సంపూర్ణ మద్దతు ఇస్తూ ఈరోజు ఆ జరిగిన
हो गया, हो गया, क्या करता? हाँ, दे दिया।
డాక్టర్ మౌమితపై అమానుషమైన దాడిని, అత్యాచార ఖండనను మరియు ఆమెను దారుణంగా హత్య చేయడం జరిగింది. దీనికి నిరసనగా దేశవ్యాప్తంగా ఐఎంఏ పిలుపు మేరకు మనం జడ్చర్ల ఐఎంఏ మరియు జడ్చర్ల డాక్టర్ సంఘం ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించి మొత్తం క్లినిక్లు బంద్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఎంఆర్ఓ గారికి విన్నవించడం ఏంటంటే, డాక్టర్లపైన ఏదైనా ఫర్దర్గా ముందు దాడి జరిగేటప్పుడు దయచేసి ప్రభుత్వ సహకారాన్ని కోరుతున్నాం. అనవసరమైన విషయాలకు వచ్చి ఆసుపత్రుల మీద దాడి చేయడము, ముఖ్యంగా సంబంధం లేకున్న వ్యక్తులు కూడా వచ్చేసి దారుణమైన దాడులు చేయడం జరుగుతుంది. రెండోది, ఎవరైతే అత్యాచార బాధితురాలు ఉన్నారో డాక్టర్ మౌమిత గారికి ప్రభుత్వం వెంబడి ఆమె పైన సిబిఐ ఎంక్వైరీ చేయించి, ఎవరైతే దోషులు ఉన్నారో వాళ్ళని కఠినంగా శిక్షించి, ఫర్దర్గా ఫ్యూచర్లో మన సోదరీమణులను ఎవరైనా సరే ఇటువంటి అత్యాచారానికి ఫర్దర్గా గురి కాకుండా ప్రభుత్వాలు కాపాడుతాయి, వాళ్ళకి మనోధైర్యాన్ని ఇస్తాయని కోరుకుంటూ ఈ సందర్భంగా ర్యాలీ నిర్వహించి ఇక్కడ రావడం జరిగింది. ఈ సందర్భంగా విచ్చేసిన సంఘాలకు, మార్వాడి సంఘం గారికి మరియు వైశ్య సంఘం గారికి మరియు pharmacist and chemist drug association గారికి మరియు సీనియర్ సిటిజన్స్కు మరియు లయన్స్ క్లబ్కు, ఫ్లైవాక్ సభ్యులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు.